Pakala sub register కార్యాలయంలో రాజన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేచియుండే గదిని ఈ రోజు ప్రారంభించారు. పాకాల మండలంలో రాజన్న ఫౌండేషన్ ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు సాగుతున్నాయని మాజీ ఉత్తమ ఎంపీటీసీ ఇరుగు గురుమూర్తి పేర్కొన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రాజన్న ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో కార్యాలయానికి వచ్చు సందర్శకులకు వేచియుండి గదిని శుక్రవారం పాకాల సబ్ రిజిస్టర్ ఎస్ఎం రహమతుల్లా చేతుల మీదుగా స్థానిక నాయకుల సమక్షంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా పాకాల సబ్ రిజిస్టర్ రహమతుల్లా, మాజీ ఉత్తమ ఎంపీటీసీ ఇరుగు గురుమూర్తిలు మాట్లాడుతూ రాజన్న ఫౌండేషన్ చైర్మన్ గల్లా రామచంద్ర నాయుడు సహాయ సహకారంతో పాకాల సబ్ రిజిస్టర్ కార్యాలయ ప్రాంగణంలో సందర్శకులకు వేచియుండు గదిని, చిన్నపిల్లలకు తల్లులు పాలు ఇవ్వడానికి ప్రత్యేక గదిని కూడా ఏర్పాటు చేశామని తెలిపారు.
నియోజకవర్గం పాకాల మండలంలో సబ్ రిజిస్ట్రార్ నందు
రాహుల్
మన రహమతుల్ సబ్ రిజిస్ట్రార్ గారు అడుగుపెట్టిన వేళ శుభ సందర్భంగా ఇక్కడ ఎంతో డెవలప్మెంట్ జరుగుతున్నది.
అభివృద్ధి
ఇక్కడ వచ్చిన సందర్శకులంతా కూడా ఎండనగా వాననగా బయటపడి ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
తడుస్తూ తడుస్తూ
ఇప్పుడు ఒకసారి గల్లా రామచంద్ర నాయుడు గారు ఇక్కడ వచ్చేసి ఇదంతా పరిస్థితులంతా గమనించి ఆయన మన ట్రస్ట్ ద్వారా అమరరాజ ట్రస్ట్ ద్వారా రాజన్న ట్రస్ట్ ద్వారా మనం నూతన గది నిర్మాణం చేపించి వాళ్ళకంతా సౌకర్యం కలిగిస్తామని చెప్పి మాట ఇచ్చి అదే ప్రకారం సుమారు 12 లక్షల పైన ఖర్చు పెట్టి ఒక గది ఏర్పాటు చేయడం జరిగింది.
సౌజన్యముతో రాజన్న నూతన సందర్శకుల భవనం
చిన్నపిల్లల తల్లిదండ్రులు కూడా ఒక హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మన రహమతుల్లా గారు ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఎన్నో అభివృద్ధి ఇంతకుముందంతా కూడా ఫెసిలిటీస్ లేక జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు లోపల ప్రదేశంలో కూడా కుర్చీలు వేసుకొని ప్రతి ఒక్కరూ ధైర్యంగా సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి నేరుగా పోయి వాళ్ళ సమస్యలు విన్నవించుకొని ఇక్కడంతా కూడా రిజిస్ట్రేషన్ పట్టాలంతా రిజిస్ట్రేషన్ చేసుకొని ఎలాంటి ఇబ్బంది లేక డాక్యుమెంట్స్ కూడా బయట నుంచి తెప్పించుకొని ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ సార్ వచ్చినప్పటి నుంచి ఇక్కడనే డాక్యుమెంట్స్ అంతా ప్రొడ్యూస్ చేసి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆయన చూసుకుంటున్నారు.
త్వరితగతిన మంజూరు చేస్తున్నారు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.